Nandamuri Kalyan Ram సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్ల పైన కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కబోతున్న చిత్రం Devara. Tollywood global star young tiger N T R, Bollywood అందాల భామ శ్రీదేవి గారి యొక్క తనయ అయినటువంటి జాన్వీ కపూర్ గారు హీరోయిన్ గా నటిస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన గ్లింప్స్ కానీ పోస్టర్ కానీ ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియాలో అభిమానులు మాత్రం ట్రెండింగ్ లో నిలుపుతూ ఉండడం విశేషమని చెప్పొచ్చు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా పైన అంచనాలు మాత్రం ఓ రేంజ్ లో పెట్టేసుకున్నారు అభిమానులు. వారి అంచనాలు తగ్గట్టుగానే కొరటాల శివ తన మార్కును చూపెట్టబోతూ ఉన్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఫియర్ సాంగ్ కానీ అదేవిధంగా ఇప్పుడు చుట్టుమల్లె సాంగ్ కానీ అదిరిపోయిందని చెబుతూ ఉన్నారు ప్రేక్షకులందరూ కూడా. ఈ యొక్క సాంగ్ వీక్షించడమే కాకుండా ఈ యొక్క సాంగ్ లో రామజోగయ్య శాస్త్రి గారు పొందుపరిచిన ఆ యొక్క పదాలు కానీ, అదేవిధంగా శిల్పారావు గారు ఆలపించిన తీరు కానీ, అనిరుద్ రవిచంద్రన్ అందించిన సంగీతం కానీ ప్రేక్షకులందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ ఆ యొక్క రొమాన్స్ కి తగ్గట్టుగా ఉన్నాయని చెబుతూ ఉన్నారు. ఇక సముద్రపు తీరాన యంగ్ టైగర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్ల మధ్య తెరకెక్కించిన ఈ యొక్క సాంగ్, అదేవిధంగా వారిద్దరి మధ్య ఉన్న రొమాన్స్ చూస్తే మాత్రం ఇక పీక్స్ లెవెల్ అని చెప్పాలి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇలాంటి రొమాంటిక్ సాంగ్లు చూడడం ఇదే తొలిసారి అని చెబుతూ ఉన్నారు ప్రేక్షకులు. మరి దేవర సాంగ్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసిన ఆ యొక్క రొమాన్స్ కి ఫిదా అవుతూ ఉన్నారు. అంతేకాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు చేసిన పనికి తల్లి శాలిని గారు ఎమోషనల్ అవడం జరిగిందట. ఎందుకంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులు కాలరెగరేసుకునే సినిమాలు చేస్తా అని మాట ఇవ్వడమే కాకుండా ఇచ్చిన మాట కానుంచి ఇప్పటి వరకు కూడా అన్ని సినిమాలు సూపర్ డూపర్ హిట్టే. నందమూరి అభిమానులను కాలరెగరేసుకునేలా చేస్తూ ఉన్నారు. అభిమానుల కోసం తాను ఎంతకైనా సిద్ధమని, అభిమానులే తనకు దేవుళ్ళని, అంతేకాకుండా జన్మనిచ్చింది మేమే అయినా కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి ఎప్పుడు కూడా ప్రేక్షకులంటేనే అన్ని అని చెబుతూ ఉంటారు. ఆస్తులైనా పాస్తులైనా ఏదైనా కానీ అభిమానుల తర్వాత ఎవరైనా అంటూ జూనియర్ ఎన్టీఆర్ పలు సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు అదే విషయాన్ని శాలిని గారు గుర్తు తెచ్చుకొని యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ సినిమా కోసం పడుతున్న కష్టం కానీ, అదేవిధంగా అభిమానుల కోసం తాను చేసే సాహసాలు కానీ చూస్తుంటే తనకే ఓ సందర్భంలో భయమేసిందంటూ ఈ సందర్భంగా శాలిని గారు ఎమోషనల్ అవుతూ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో.